Hi, this is your Satyababu, faculty of GEOGRAPHY from K K Channel, Vizianagaram. Right, ఈరోజు క్లాస్లో మనం భారతదేశ వ్యవసాయము అలాగే ముఖ్యమైన విప్లవాలు అనేటువంటి పాఠ్యాంశం లేదా యూనిట్లో చాలా ఎక్కువగా ప్రశ్న అడిగేటువంటి అవకాశం ఉన్నటువంటి విభాగం, స్కోప్ ఆఫ్ క్వశ్చనరీ విధానం ఎక్కువగా ఉన్నటువంటి విభాగం ఏంటని అడిగితే హరిత విప్లవం. చూడండి, ఇక్కడ గ్రీన్ రెవల్యూషన్ అని పిలుస్తాము. రైట్, ఈరోజు క్లాస్లో మనం వ్యవసాయము ముఖ్యమైన విప్లవాలు అనే కాన్సెప్ట్లో చాలా విప్లవాలు ఉంటాయి సార్. వైట్ రెవల్యూషన్ క్షీర విప్లవం, బ్లూ రెవల్యూషన్ అలాగే నీలి విప్లవం, ఎల్లో రెవల్యూషన్ పసుపు విప్లవం, పింక్ రెవల్యూషన్, ఇలా మనకి నెంబర్ ఆఫ్ రెవల్యూషన్స్ అనేక విప్లవాలు అనేవి మనకి ప్రారంభించారు. మరి విప్లవాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి సార్ అంటే, సార్ విప్లవం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటనంటే సార్ ఇక్కడ తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటల ఉత్పత్తి దిగుబడిని పెంపొందించడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. అంటే తక్కువ విస్తీర్ణంలోనే ఎక్కువ ఉత్పత్తి ఉత్పాదకత రావాలి, తీసుకురావాలనేదే హరిత విప్లవం అనే కాదు, ఏ విప్లవమైనా ముఖ్య ఉద్దేశంగానే మనం భావిస్తాం. మరి తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు లేదా తక్కువ వ్యవధిలోనే ఎక్కువ ఉత్పత్తి రావాల్సినటువంటి విధానాన్నే మనం విప్లవాలు లేదా రెవల్యూషన్స్ అని పిలుస్తాం. ఇలా భారతదేశంలో మనకి చాలా విప్లవాలు, అనేక విప్లవాలను ప్రవేశపెట్టింది వ్యవసాయ రంగంలో అభివృద్ధిని పరుస్తూ. అందులో ఒకటి ఇక్కడ ఏంటని అడిగితే మనకి హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ గురించి ఈరోజు క్లాస్లో కొంచెం మనం బ్రీఫ్గానే డిస్కస్ చేద్దాం. అంటే చాలా విప్లవాలు ఉన్నాయి కాబట్టి. రైట్, మన వీడియో చాలామంది చూస్తున్నారండి, చాలామంది లైక్స్ వస్తున్నాయి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు మన KK GEOGRAPHY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా లైక్ చేయలేని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డౌట్ ఉంటే మీరు కామెంట్ ఆప్షన్ ఉంది కాబట్టి కామెంట్స్ రూపంలో మీ యొక్క డౌట్స్ ఏవైనా ఉంటే, సందేశాలు ఉంటే అడిగి తెలుసుకుంటారని కోరుచున్నాను. రైట్, చూడండి ఇక్కడ హరిత విప్లవం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే గ్రీన్ రెవల్యూషన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటనంటే ఇక్కడ చూడండి, దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటని అడిగితే ఆహార ధాన్యాల ఆహార ధాన్యాల ఉత్పత్తిని మరియు దిగుబడిని పెంపొందిస్తుందండి. దిగుబడిని పెంపొందించడం, ఆహార ధాన్యాల ఉత్పత్తిని ఆహార ధాన్యాల దిగుబడిని పెంపొందించడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఫుడ్ గ్రైన్స్ అంటే గ్రీన్ రెవల్యూషన్ మెయిన్ థీమ్ ఏంటంటే ఫుడ్ గ్రైన్స్ డెవలప్మెంట్ అండి. అంటే ఆహార ధాన్యాల ఉత్పత్తిని దిగుబడిని పెంపొందించడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సార్ మరి ఇక్కడ భారతదేశానికి స్వతంత్రం రావడానికి ముందు, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆహార ధాన్యాల కొరత ఇండియాలో చాలా ఎక్కువగా ఉందంట.
అందుకనే మనం ఏం చేసామంటే అమెరికా దేశం నుంచి అమెరికా దేశం నుంచి పిఎల్ ఫోర్ ఎయిట్ జీరో అనే ఒక నూతన గోధుమ వంగడాల్ని భారతదేశంలోకి దిగుమతి చేసుకున్న సందర్భాలు ఉన్నాయండి. ఎప్పుడు? భారతదేశానికి స్వతంత్రం రావడానికి ముందు, అట్ the same time స్వతంత్రం వస్తున్న సమయంలో మనకి ఆహార ధాన్యాల కొరత చాలా ఎక్కువగా ఉండడం వలన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వాళ్ళ దగ్గర నుంచి పిఎల్ ఫోర్ ఎయిట్ జీరో అనే గోధుమని భారతదేశం వాళ్ళు దిగుమతి చేసుకునేవారు. అంటే ఇండియాలో ఆహార ధాన్యాల కొరత చాలా ఎక్కువగా ఉందని అర్థమవుతుంది. మరి మనలాగే ఆహార ధాన్యాల కొరత చాలా ఎక్కువగా ఉన్నటువంటి దేశం ఏంటని అడిగితే మనకి మెక్సికో దేశం అండి. మెక్సికో. మరి మెక్సికో అనే దేశంలో కూడా ఆహార ధాన్యాల కొరత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మరి మెక్సికోలో ఆహార ధాన్యాల కొరతని తగ్గించడానికి, అక్కడ హరిత విప్లవాన్ని లేదా గ్రీన్ రెవల్యూషన్ని అభివృద్ధి పరచడానికి అమెరికా వాళ్ళ ఆర్థిక ఫౌండేషన్ సహకారంతో, సో యుఎస్ఏ యొక్క ఆర్థిక సహకారంతో, అంటే ఎవరి యొక్క ఆర్థిక సహకారం అని అంటే ఫోర్డ్ ఫౌండేషన్. ఈ ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళ ఆర్థిక నిధులతో లేదా ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళ ఆర్థిక సహకారంతో మనకి ఇక్కడి నుంచి మెక్సికో అనే దేశానికి బయలుదేరి వెళ్తాడండి. ఎవరు అని అంటే ఆ వ్యక్తి పేరు నార్మన్ బోర్లాగ్. సో ఎవరని అడిగితే నార్మన్ బోర్లాగ్. మరి నార్మన్ బోర్లాగ్ అనేటువంటి ఈ వ్యవసాయ శాస్త్రవేత్త లేదా అగ్రికల్చర్ సైంటిస్టు ఎక్కడి నుంచి బయలుదేరారనంటే ఈయన అమెరికా దేశంలోని ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్థిక సహకారంతో ఆయన మెక్సికో అనే దేశానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆహార ధాన్యాల కొరతను తగ్గించడానికి తక్కువ విస్తీర్ణంలోనే ఎక్కువ పంటల దిగుబడి ఉత్పత్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ అమెరికా వాళ్ళ ఆర్థిక అమెరికాలో ఉన్నటువంటి ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళ ఆర్థిక సహకారంతో ఈ నార్మన్ బోర్లాగ్ మెక్సికో అనే దేశానికి వెళ్ళి అక్కడ నూతన గోధుమ వంగడాల్ని కనుగొని పెట్టారండి. అవి ఏంటని అడిగితే పిఎల్ ఫోర్ ఎయిట్ జీరో అనే గోధుమని, అలాగే కళ్యాణి అనేటువంటి గోధుమని, అలాగే మిరాకిల్ వీట్ మిరాకిల్ వీట్ అనే గోధుమని, అలాగే ఆల్మరోజా ఆల్మరోజా అనేటువంటి నూతన గోధుమ వంగడాల్ని కనుక్కొని వాటిని శాస్త్రీయ పద్ధతిలో క్రమబద్ధీకరించి తక్కువ విస్తీర్ణంలోనే ఎక్కువ గోధుమ ఉత్పత్తి, ఎక్కువ గోధుమ పంట దిగుబడి వచ్చేలాగా ప్రయత్నం చేసి విశేషంగా కృషి చేశారండి. మరి ఈ విశేషంగా ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఒక విప్లవాన్నే హరిత విప్లవం లేదా గ్రీన్ రెవల్యూషన్ అంటారండి. మరి ప్రపంచంలో హరిత విప్లవాన్ని మొట్టమొదటిగా ఎప్పుడు ప్రవేశపెట్టారంటే పంతొమ్మిది వందల నలభయో సంవత్సరంలో ఇక్కడ ఈ ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళు ఆర్థిక సహకారంతో అమెరికా, మెక్సికో దేశంలో నూతన గోధుమ వంగడాలని కనుగొని క్రమబద్ధీకరించి శాస్త్రీయ పద్ధతిలో గోధుమ ఉత్పత్తి దిగుబడిని పెంపొందించారు సార్.
అయితే ఇక్కడ ఇలాంటి నూతన గోధుమ వంగడాలని కనుగొని వాటిని ఎక్కువ స్థానంలో ఎక్కువ స్థాయిలో ఉత్పత్తి దిగుబడి పెంపొందించేందుకు కృషి చేసినందుకు గాను మనం నార్మన్ బోర్లాగ్ని ఏమంటారు అంటే ప్రపంచ హరిత విప్లవ పితామహుడు, ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అని పిలుస్తారండి. మరి ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అన్న ఇంగ్లీష్లో మనమే దీన్ని father of green revolution in the world, father of green revolution in the world, green revolution in the world, ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అని పిలుస్తున్నామండి. సో ఈయన్ని ప్రపంచ హరిత విప్లవ పితామహుడు, ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అని ఎవరిని పిలుస్తారు అని ప్రశ్న ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడండి. నార్మన్ బోర్లాగ్ అనేటువంటి అమెరికా దేశానికి చెందిన వ్యవసాయ శాస్త్రవేత్త. He is belongs to agriculture scientist from U S A. అయితే ఇలాంటి పద్ధతిని అమెరికా, మెక్సికో దేశంలో ఎలాంటిదైతే హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టారో, ఒక నూతన గోధుమ వంగడాలని కనుక్కొని భారతదేశ భారతదేశానికి కూడా ఇలాంటి సిద్ధాంతాన్ని తీసుకురావాలని ఇలా అమెరికా, మెక్సికో దేశంలో ప్రవేశపెట్టినటువంటి ఈ హరిత విప్లవాన్ని ఇండియాలోకి తీసుకురావడానికి ఎప్పుడు ప్రయత్నించారు అంటే భారతదేశంలో హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టడానికి తీసుకొచ్చినటువంటి సిద్ధాంతం ఏంటంటే ఎప్పుడనంటే పంతొమ్మిది వందల అరవయో దశాబ్దంలో, పంతొమ్మిది వందల అరవయో దశాబ్దంలో ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై ఆరు వార్షిక ప్రణాళిక. సో వార్షిక ప్రణాళిక అంటే ప్రణాళిక విరామం అంటారు. ప్రణాళిక సంఘం ఎప్పుడు ఏర్పడింది అంటే నైన్టీన్ ఫిఫ్టీ. ప్రణాళికలు ఎప్పుడు అమలులోకి వచ్చాయంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్. మొదటి పంచవర్ష ప్రణాళిక nineteen fifty one to fifty six, రెండవ పంచవర్ష ప్రణాళిక fifty six to sixty one, మూడవ పంచవర్ష ప్రణాళిక మనకి పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు. మరి అరవై ఆరవ సంవత్సరంలో మనకి ప్రణాళికలు విరామం లేదా ప్రణాళికల గ్యాప్ అనేది రావడం జరిగిందండి. సో దీన్నే మనం ప్రణాళిక విరామం లేదా వార్షిక ప్రణాళిక అని అంటామండి, ప్లానింగ్ గ్యాప్ అని అంటాం. మరి ఈ పంతొమ్మిది వందల అరవయో దశాబ్దంలో అరవై ఆరు వార్షిక ప్రణాళికలో భారతదేశానికి ఈ అమెరికా, మెక్సికో లాంటి ఆ దేశాల్లో ప్రవేశపెట్టిన హరిత విప్లవాన్ని ఇండియాలోకి తీసుకొచ్చి ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి ఎవరని అడిగితే ఎంఎస్ స్వామినాథన్. సో ఎవరని అడిగితే ఎంఎస్ స్వామినాథన్. మరి ఎంఎస్ స్వామినాథన్ అనేటువంటి వ్యక్తి ఏ రాష్ట్రానికి చెందిన వ్యవసాయ శాస్త్రవేత్త అంటే ఈయన తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యవసాయ శాస్త్రవేత్త అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రపంచంలో తొలిసారిగా హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల నలభైలో ఎంఎస్ స్వామినాథన్. ఆయన అమెరికా దేశానికి చెందినటువంటి అగ్రికల్చర్ సైంటిస్ట్. మరి అలాంటి సిద్ధాంతాన్ని భారతదేశంలో కూడా ఆహార ధాన్యాల కొరత చాలా ఎక్కువగా ఉందని గుర్తించి మనకి కూడా ఆహార ధాన్యాల పెంపుదల అవసరమని గుర్తించి పంతొమ్మిది వందల అరవయో దశాబ్దంలో అనగా అరవై ఆరు వార్షిక ప్రణాళికలో భాగంగా మనకి ఎంఎస్ స్వామినాథన్, అంటే పూర్తి పేరు మనకోంబు సదాశివం స్వామినాథన్. ఈ ఎంఎస్ స్వామినాథన్ యొక్క పూర్తి పేరు ఏమిటంటే మనకోంబు సదాశివం స్వామినాథన్ అంటామండి. ఈయన తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి అగ్రికల్చర్ సైంటిస్ట్, వ్యవసాయ శాస్త్రవేత్త. మరి ఈయన మన భారతదేశంలో హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టడానికి విశేషంగా కృషి చేసినందుకు గాను ఈయన్ని భారతదేశ హరిత విప్లవ పితామహుడు అని పిలుస్తారండి. సో ఈయన్ని ఏమంటారంటే భారతదేశ హరిత విప్లవ పితామహుడు. భారతదేశ హరిత విప్లవ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు అని అడుగుతారండి. అంటే ఈయన్ని మనం ఇంగ్లీష్లో father of Indian green father of green revolution in India అని అంటాం. So father of green revolution in India అన్న, భారతదేశ హరిత విప్లవ పితామహుడు అన్న ఎవరండి అంటే ఎంఎస్ స్వామినాథన్ని పిలుస్తామండి. ఈయన he's belongs to Tamil Nadu state. ఈయన తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యవసాయ శాస్త్రవేత్త. సో హరిత విప్లవాన్ని ప్రవ ప్రపంచంలో తొలిసారిగా ఎప్పుడు, ఎక్కడ, ఎవరు ప్రవేశపెట్టారనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. మరి భారతదేశంలో ఎలాంటి హరిత విప్లవాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎవరు ప్రవేశపెట్టారనేది కూడా మనం ఇక్కడ చాలా క్లియర్గా చూస్తున్నాం. చూడండి, హరిత విప్లవం ముఖ్య ఉద్దేశం ఏమిటో నేర్చుకుంటున్నాం. హరిత విప్లవాన్ని ప్రపంచంలో తొలిసారిగా ఏ సంవత్సరంలో ఏ వ్యక్తి ఏ ఎవరి సహకారంతో ఏ దేశాల్లో హరిత విప్లవాన్ని ప్రారంభించారని నేర్చుకుంటూ ఆయన ప్రపంచ హరిత విప్లవ పితామహుడుగా పిలుస్తున్నాం. రైట్, ఇక్కడ ఇంకో విషయం, హరిత విప్లవం అనే పదాన్ని సూచించిన వ్యక్తి ఎవరు అని అడిగితే William Gandhi. So William Gandhi. So హరిత విప్లవం అనే పదాన్ని సూచించిన వ్యక్తి ఎవరు అని అడిగితే సర్ విలియం గాండే అని అంటామండి. మరి సర్ విలియం గాండేది ఏ దేశానికి చెందిన వ్యక్తి అని అంటే సర్ సల్వి సర్ విలియం గాండే గారిది జర్మనీ దేశానికి చెందినటువంటి మనకి వ్యవసాయ శాస్త్రవేత్త అండి. సో హరిత విప్లవము అనే పదాన్ని సూచించిన వ్యక్తి ఎవరు అని ప్రశ్న అడుగుతున్నప్పుడు సర్ విలియం గాండే అనే ఆన్సర్ని పెట్టాలి. లేదా హరిత విప్లవాన్ని అభివృద్ధి పరిచి ప్రపంచానికి హరిత విప్లవానికి నాంది పలికిన హరిత విప్లవ పితామహుడు ఎవరు అని అడిగితే మనకి నార్మన్ బోర్లాగ్ని ప్రవేశపెడుతున్నాం కాబట్టి ఆయన్ని మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా హరిత విప్లవం అంటే ఏంటనేది తీసుకుంటాం. మరి హరిత విప్లవాన్ని భారతదేశంలో తీసుకొచ్చి ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు సార్? ఎంఎస్ స్వామినాథన్. ఎప్పుడు? పంతొమ్మిది వందల అరవయో దశాబ్దంలో. మరి అరవయో దశాబ్దం ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల అరవై ఆరు వార్షిక ప్రణాళిక లేదా ప్రణాళిక విరామం సమయంలో ఈ యొక్క హరిత విప్లవాన్ని ఇండియాలోకి ప్రవేశపెట్టారు.
మరి ఇండియాలో మొట్టమొదటిగా హరిత విప్లవాన్ని ఎక్కడ ప్రవేశపెట్టారు అని అంటే భారతదేశంలో ఈ హరిత విప్లవాన్ని తొలిసారిగా అయిన ఏ ప్రాంతంలో ప్రవేశపెట్టారు అని అంటే భారతదేశంలో తొలిసారిగా హరిత విప్లవాన్ని అయినా ఎక్కడ అనంటే మనకి సమశీతోష్ణ స్థితి అనేటువంటి ప్రాంతము మనకి సబ్ ట్రాపికల్ క్లైమేట్ లేదా సబ్ టారిడ్ క్లైమేట్ అని అంటామండి. ఈ సబ్ ట్రాపికల్ లేదా సబ్ టారిడ్ క్లైమేట్ అయినటువంటి ఈ పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో మీరు చూస్తే పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మనకి గోధుమ పంటతో ఈయన హరిత విప్లవాన్ని ఇక్కడ ప్రారంభిస్తారండి. అంటే ఏ రాష్ట్రాలంటే ఇక్కడ మనకి పంజాబ్ అనే రాష్ట్రము, హర్యానా అనే రాష్ట్రము, ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రం ఏదైతే ఉందో అక్కడ. సో ఎక్కడ సార్ అని అంటే మనకి పంజాబ్ అనే రాష్ట్రంలోని ప్రారంభించారు, పంజాబ్. అండ్ మనకి నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకి హర్యానా, అలాగే నెక్స్ట్ మనకి తీసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రంలో. సో ఎంఎస్ స్వామినాథన్, మనకొంబు సదాశివం స్వామినాథన్ తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. కానీ అలాగనే తన హోమ్ టౌన్, హోమ్ స్టేషన్ అయినటువంటి తమిళనాడులో ప్రారంభించలేదండి. ఎందుకు అక్కడ ప్రారంభించలేదు, ఎందుకు ఎక్కడ ప్రారంభించారంటే ఈ హరిత విప్లవంలో గోధుమ పంటను ముందు ఎంపిక చేసుకున్నారు కాబట్టి గోధుమ ఏ వాతావరణంలో పండుతుంది, ఏ శీతోష్ణ స్థితి అనుకూలంగా ఉండాలి, ఎలాంటి టెంపరేచర్ అనుకూలంగా ఉండాలనే విషయాలపైన ఆయన అవగాహన తీసుకుని దానికి కావలసినటువంటి సబ్ ట్రాపికల్ క్లైమేట్ లేదా సబ్ టారిడ్ క్లైమేట్ లేదా సమశీతోష్ణ స్థితి ప్రాంతమైనటువంటి ఈ పంజాబ్ అనే రాష్ట్రాన్ని, హర్యానా అనే రాష్ట్రాన్ని, అలాగే ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రాలను తీసుకుని మనకి హరిత విప్లవాన్ని భారతదేశంలో తొలిసారిగా ప్రవేశపెట్టారు మనకి ఎంఎస్ స్వామినాథన్. ఇక్కడ తక్కువ విస్తీర్ణంలోనే ఎక్కువ పంట ఉత్పత్తి దిగుబడిని సాధించింది. అందుకే భారతదేశంలో హరిత విప్లవాన్ని సాధించగలిగాం కాబట్టి భారతదేశ హరిత విప్లవ పితామహుడుగా మనం ఎంఎస్ స్వామినాథన్ పిలుస్తామండి. మనకోంబు సదాశివం స్వామినాథన్ పిలవడం జరుగుతుంది. సార్ మరి మొదటి హరిత విప్లవ దశలోనే తొలిసారిగా అభివృద్ధి సాధించిన తొలి ఆహార పంట ఏంటి, తొలి వాణిజ్య పంట ఏంటి, అలాగే తొలి కూరగాయల పంట ఏంటి, తొలి నూనె గింజల పంట ఏంటి, అలాగే మనకి విఫలమైన పంటలేంటి, ఇతర అంశాలు ఏమున్నాయి అనే విషయాన్ని ఇక్కడ మనం చూపిద్దాం. రైట్, చూడండి ఇక్కడ మనకి హరిత విప్లవానికి సంబంధించినటువంటి మిగిలినటువంటి విషయాలు ఏంటి అనేది చూసుకుంటే, రైట్ ఇక్కడ చూడండి హరిత విప్లవాన్ని తీసుకున్నట్లయితే మనకి భారతదేశంలో హరిత విప్లవానికి తీసుకొచ్చిన తర్వాత, ప్రవేశపెట్టిన తర్వాత హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన, హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి ఆహార పంటలు ఏంటనంటే తొలి ఆహార పంటలు సార్, తొలి ఆహార పంట ఏంటంటే హరిత విప్లవంలో సాధించిన అంటే అభివృద్ధి సాధించిన తొలి ఆహార పంట, ఫస్ట్ డెవలప్డ్ ఫుడ్ క్రాప్ ఏంటని అడిగితే మనకి గోధుమ పంట అభివృద్ధి సాధించిందండి. దీన్ని మనం వీట్ అని అంటామండి. చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ చాలా రిపీటెడ్గా, చాలా ఫ్రీక్వెంట్గా, చాలా రెగ్యులర్గా అడిగిన ప్రశ్న ఏమిటి సార్ అంటే హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి ఆహార పంట ఏంటంటే గోధుమ. హరిత విప్లవాన్ని ప్రపంచంలో ఎవరు ప్రవేశపెట్టారంటే నార్మన్ బోర్లాగ్. ఇండియాలో ఎవరు ప్రవేశపెట్టారని అంటే మనకి ఎంఎస్ స్వామినాథన్. ప్రపంచంలో తొలిసారిగా నైన్టీన్ ఫార్టీ, ఇండియాలో తొలిసారిగా పంతొమ్మిది వందల అరవై ఆరు వార్షిక ప్రణాళికలో భాగంగా ప్రవేశపెట్టారు. ఎక్కడ ప్రవేశపెట్టారని అంటే పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో ప్రవేశపెట్టారు. హరిత విప్లవంలో ఇండియాలో సాధించిన అభివృద్ధి సాధించిన తొలి ఆహార పంట ఏదని అడిగితే గోధుమ, వీట్ అనే పంట అభివృద్ధిని సాధించిందండి. మరి రెండవ ఆహార పంట ఏంటని అడిగితే మొక్కజొన్న. సో ఇక్కడ అభివృద్ధి సాధించినటువంటి రెండో పంట ఏంటని అడిగితే మొక్కజొన్న. దీన్నే కార్న్ అంటారు లేదా మియాజ్ అని అంటారండి ఇంగ్లీష్లో. మరి అభివృద్ధి సాధించిన మూడవ పంట ఏంటని అడిగితే వరి పంట లేదా ధాన్యం అని అంటాం, ఇంగ్లీష్లో ప్యాడీ అని అంటామండి. సో హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి ఆహార పంటలు ఈ మూడింటిని మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మరి హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి వాణిజ్య పంటలు ఏంటని అడుగుతాడండి. తొలి వాణిజ్య పంట లేదా నగదు పంట అని అంటామండి. తొలి వాణిజ్య పంట లేదా నగదు పంట ఏంటి అంటే ఇక్కడ గ్రీన్ రెవల్యూషన్లో డెవలప్ అయినటువంటి క్యాష్ క్రాప్ ఏమిటి, వాణిజ్య పంట ఏమిటి, నగద పంట ఏమిటి అని అంటే మనకి పత్తి పంట మనకి ఇక్కడ అభివృద్ధిని సాధించిందండి. చాలా ఇంపార్టెంట్ సార్. పత్తి ఏ నేలల్లో ఎక్కువగా పండుతుందని అడుగుతాడు. మనం సాయిల్స్ దగ్గర ఈ బిట్టిని మళ్ళీ డిస్కస్ చేస్తాం మరొక వీడియోలో. అయితే పత్తి నల్లరేగడి నేలల్లో పండే ప్రధాన పంట అని చెప్పుకుంటాం. పత్తిని మనం తెల్ల బంగారము లేదా వైట్ గోల్డ్ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. వైట్ గోల్డ్ అని పిలుస్తారు. సో దీన్ని మనం తెల్ల బంగారం అంటాం. నల్లరేగడి నేలల్లో పండిన తెల్ల బంగారమే పత్తి. హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన వాణిజ్య పంటగా పత్తిని గుర్తుపెట్టుకుంటాం. మరి హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి కూరగాయల పంట, తొలి కూరగాయల పంట ఏంటని అడిగితే హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి కూరగాయల పంట బంగాళదుంపలండి. సో ఏంటని అడిగితే బంగాళదుంప, దీన్ని మనం పొటాటో అని పిలుస్తామండి. సో హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి వాణిజ్య పంట ఏంటి, తొలి ఆహార పంటలేంటి, తొలి కూరగాయ పంట ఏంటి అనే విషయాన్ని కూడా ఇక్కడ నేర్చుకుంటున్నాం. మరి హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి నూనె గింజల పంటలు ఏంటి అని అడుగుతున్నాడండి. సో తొలి నూనె గింజల పంట సో హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి నూనె గింజల పంట అంటే ఆయిల్ సీడ్ క్రాప్స్ అని అంటాం ఇంగ్లీష్లో. మరి ఆయిల్ సీడ్ క్రాప్లో ఫస్ట్ ఏంటని అడిగితే మనకి సన్ఫ్లవర్ అండి. సన్ఫ్లవర్ ఒకటి, తర్వాత మనకి వేరుశనగ. సార్ వేరుశనగ అన్న మనం దీన్ని శనక్కాయలు అంటాం రూరల్ ఏరియాలో. శనక్కాయలు అన్నా వేరుశనగ అన్నా గ్రౌండ్ నట్ అన్నా పీనట్ అన్నా ఒకటే. ఇవి హరిత విప్లవంలో అభివృద్ధి సాధించినటువంటి నూనె గింజల పంటలు అన్నప్పుడు ఈ రెండింటిని పెట్టాలి. హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన కూరగాయల పంట బంగాళదుంప, హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన వాణిజ్య పంట పత్తి పంట, హరిత విప్లవంలో అభివృద్ధి సాధించిన తొలి ఆహార పంటలు గోధుమ, మొక్కజొన్న, వరి పంటలు గుర్తుపెట్టుకోవాలి. మరి హరిత విప్లవంలో విఫలమైన పంటలు ఏంటి? విఫలం అంటే ఫెయిల్యూర్. సో ఫెయిల్యూర్ క్రాప్ ఏంటని అడిగితే, ఫెయిల్యూర్ క్రాప్ విఫలమైన పంట ఏంటని అడిగితే పప్పు ధాన్యాలు. సో ఏం విఫలమయ్యాయండి? పప్పు ధాన్యాలు అని అంటాం, పల్సస్ అని అంటారు ఇంగ్లీష్లో. మరి పప్పు ధాన్యాలు లేదా ఈ పల్సస్ అనే పంటలు హరిత విప్లవంలో పూర్తిగా విఫలమయ్యాయి. అంటే ఎలాంటి అభివృద్ధిని సాధించలేకపోయాయి. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంట రావడమే హరిత విప్లవం ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఆహార ధాన్యాలని ఉత్పత్తిని దిగుబడిని పెంపొందించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం అని మనం మొదటగా చెప్పుకున్నాం. అయితే ఎలాంటి అభివృద్ధిని సాధించకుండా విఫలమయ్యి ఫెయిల్యూర్స్ని ఎదుర్కొన్నటువంటి పంటలు ఏంటని అడిగితే పప్పు ధాన్యాలు, పల్సస్ అనేవి మనకి విఫలమయ్యాయి. అందుకే ఈరోజు మార్కెట్లో మనం తీసుకుని వెళ్ళినట్లయితే ఈ యొక్క బెంగాలీ గ్రామ్ కానీ, గ్రీన్ గ్రామ్ కానీ, బ్లాక్ గ్రామ్ కానీ, అలాగే ఇతర మనకి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి చాలా రేట్ ఎక్కువగా, ధర ఎక్కువగా ఉంటుంది. ఎందుకు? తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంట రాలేదు కాబట్టి దాని యొక్క ఉత్పత్తి, ఉత్పాదకత, దిగుబడి తగ్గిపోయింది కాబట్టి ఎప్పుడైతే ఉత్పత్తి తగ్గిందో దానికి డిమాండ్ అనేది పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా ధర పెరుగుతుంది అనే విషయం మనకు తెలిసిన విషయమే. అలా ధర పెరిగింది కాబట్టి ఈరోజు మనకి పప్పు ధాన్యాలకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంటుంది. కారణం దాని ఉత్పత్తి దిగుబడి రాలేకపోయింది, I mean హరిత విప్లవంలో అభివృద్ధిని సాధించలేకపోయింది అనే విషయాన్ని తెలుసుకోవాలి. అందుకే కేజీ టమాటా కానీ, కేజీ బంగాళాదుంప కానీ, లేదా కేజీ గోధుమ కానీ ఇలాంటి వాటిని మనం కొనేటప్పుడు కొంచెం రీజనబుల్ ప్రైస్లో, లో కాస్ట్ ఆఫ్ ప్రైస్లో కొంటాం. అదే మనం కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, అలాగే శనగలు లాంటివి పప్పు దినుసులు కొంటున్నప్పుడు, పల్సస్ కొన్నప్పుడు మనకి ఎక్కువ రేట్ ఇచ్చి కొనాల్సి వస్తుంది. కారణం తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి రాలేదు, ఉత్పత్తి తగ్గింది కాబట్టి దానికి డిమాండ్ పెరిగి ధర పెరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది హరిత విప్లవం అంతా కూడా ఏంటంటే ఇదంతా కూడా మొదటి హరిత విప్లవ దశ. సో ఇదంతా కూడా ఏంటని అడిగితే మొదటి హరిత విప్లవ దశ. సో మొదటి హరిత విప్లవ దశ ఎప్పుడు నుంచి ఎప్పుడు వరకు అని అంటే, సో మొదటి హరిత విప్లవ దశ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి రెండు వేల ఆరవ సంవత్సరం వరకు కూడా మనకి మొదటి హరిత విప్లవ దశే జరిగిందండి. ఎప్పుడు ప్రారంభమైందంటే పంతొమ్మిది వందల అరవయో దశాబ్దంలో పంతొమ్మిది వందల అరవై ఆరు వార్షిక ప్రణాళికలో మనకి మొట్టమొదటిగా పంతొమ్మిది వందల అరవై ఆరులో స్టార్ట్ అయిందని చెప్పుకుంటున్నాం.
సో ఇది మొదటి హరిత విప్లవ దశ. మరి రెండవ హరిత విప్లవ దశ ఎప్పుడు ప్రారంభమైందంటే రెండు వేల ఆరులో ప్రారంభమైందండి. రెండవ హరిత విప్లవ దశని ప్రారంభించినటువంటి భారత ప్రధాని ఎవరని అడిగితే మన్మోహన్ సింగ్. సో ఎవరని అడిగితే మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు. సో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రెండవ హరిత విప్లవ దశని ప్రారంభించారు. మొదటి హరిత విప్లవ దశని పంతొమ్మిది వందల అరవై ఆరులో వార్షిక ప్రణాళికలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి కాలంలో మొదటి హరిత విప్లవ దశని ప్రారంభించారు. రెండవ హరిత విప్లవ దశని ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో హరిత విప్లవం ప్రారంభమైంది. సార్ ఇది భారతదేశంలో అనేక విప్లవాత్మకమైనటువంటి విప్లవాలను ప్రవేశపెట్టింది. అందులో అత్యంత కీలకమైన పాత్రని పోషించేటువంటి హరిత విప్లవానికి సంబంధించినటువంటి విషయాలు. ఓకేనా? మరి హరిత విప్లవానికి సంబంధించిన విధి విధానాలు ఏంటనేది చూసుకుంటే దీన్ని మొదటిగా ప్రపంచంలో ఎక్కడ ప్రారంభించారు, ఇండియాలో మొదటిగా ఎప్పుడు ప్రారంభించారు, దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, దీంట్లో అభివృద్ధి చెందిన ఆహార పంటలు ఏంటి అనే దాని గురించి మనం చాలా బ్రీఫ్గానే చాలా డీటెయిల్డ్గానే డిస్కస్ చేయడం జరిగింది. ఇలాంటి విప్లవాలు చాలా ఉన్నాయి. మరొక వీడియోలో ఆ విప్లవాల గురించి డిస్కస్ చేద్దాం. ఏంటవి? అలాగే మనకి వైట్ రెవల్యూషన్ కానీ, బ్లూ రెవల్యూషన్ కానీ, ఎల్లో రెవల్యూషన్ కానీ, పింక్ రెవల్యూషన్ కానీ, బ్లాక్ రెవల్యూషన్ కానీ, సాఫ్రాన్ రెవల్యూషన్ కానీ, రౌండ్ రెవల్యూషన్ కానీ, గోల్డెన్ రెవల్యూషన్ కానీ, సిల్వర్ రెవల్యూషన్ కానీ, remaining revolution, evergreen revolution సహా అన్ని విప్లవాలకు సంబంధించిన వీడియోని మరొక వీడియోలో మనం కలుస్తాం. Okay right. So మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి sir. K K geography channel Vizianagaram. Right. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి, ఖచ్చితంగా మేము రెస్పాండ్ అవుతాం, ఖచ్చితంగా మీ క్వశ్చన్స్కి ఆన్సర్ని రిప్లై ఇస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే వీలైనంత వరకు షేర్ చేయండి. Right, thank you.